నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు, ఒక్కొక్క గ్రహము ఆ ఎలా పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఆ ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా ఆ గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాశులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము, మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దానితో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి. తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావము చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీన రాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాసులు కన్యా, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన ఆ పరిహారాలు ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ ప్రతి అంటే అనుకూలించే గ్రా రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతను ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాశులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పాటించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్య, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్లయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాసులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాసుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి. దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు. ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే ఆ శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది, పసుపు తెల్లని వస్త్రాలు ధరించటం, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారి తీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి ఆ అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాసుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు. మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ, తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము, తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాసుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాసులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను ఆ దానం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతులకు శాంతి జపము హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశ మహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది, నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది, నిత్యము గోపూజ, గోశాల దర్శనము, ఆ గోవుకి ఆహారం పెట్టటము, ఈ ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. అయితే సంక్షిప్తంగా ఆ ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణ ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చెయ్యడము, అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది, చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము, ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది, మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి ఆ అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు ఒకటికి రెండు సార్లు వినండి, రాసుకోండి, లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా, ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాశుల అంటే ఈ రాశుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. తదుపరి రాశి సింహరాశి. సింహరాశిలో మఖ, పుబ్బ నాలుగు నాలుగు పాదాలు, ఉత్తర మొదటి పాదంగా చెప్పబడింది. అయితే దీనిలో విద్యార్థులు పడ్డ శ్రమకు, అంటే వీరు గతంలో పడిన శ్రమకు ఈ రోజు అంటే ఈ మాసంలో మీకు విశేషమైన ఫలితాలు తెచ్చిపెడుతోంది. మీరు ఏ ప్రయత్నాలు చేద్దామన్నా, కొత్త కెరీర్ ఎంచుకోవాలన్నా, గోల్ సెట్ చేసుకోవాలన్నా, లేదా క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ కావాలన్నా, పోటీ పరీక్షలకి అప్లికేషన్ పెట్టుకోవాలన్నా, ఇలా మీరు ఏది చేద్దామనుకుంటారో అంటే కేజీ నుంచి పీజీ విద్యార్థులందరికీ కూడా this is the right time, good opportunity అన్నమాట. మీరు దీన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఆ కొంతమంది పీజీ విద్యార్థులు ఆ ఇదంతా ట్రాష్, ఇదంతా నిజం అవుతుందా అనే భ్రమలో ఉంటారు. కానీ జ్యోతిష్యం ఎప్పుడు వాస్తవం అంటే అవాస్తవం కాదు, ట్రాష్ మాత్రం కాదు. అదొక్కటి గమనించండి. ఆ అయితే నేను చెప్పేది ఏంటంటే ఇంజనీరింగ్ విద్యార్థులకు, డాక్టర్ విద్యార్థులకు, ఆ తర్వాత లాకు సంబంధించిన విద్యార్థులకు విశేషమైన ఫలితాలు రాబోతున్నాయి. ఆ ప్రయత్నం చేయండి. మీరు ఏ గోల్స్ సెట్ చేసుకున్నారో అవి సాధించే ప్రయత్నం చేయండి. మరికొంతమందికి ఆ జ్ఞాపక శక్తి తగ్గే ప్రయత్నం కనబడుతోంది. దానికి తగిన ఆ ప్రణాళికలు కానీ ప్లాన్స్ కానీ అది ఓవర్కమ్ అవ్వడానికి ప్రయత్నాలు చేయండి. ఇతర వ్యాపకాలు తగ్గించుకోండి. ఉద్యోగస్తులకు మీ యొక్క ఉద్యోగంలో ప్రభుత్వ ప్రైవేటు రంగంలో ఉన్న వాళ్ళకి స్థిరత్వం ఏర్పడుతుంది. ఆ ఊహించని పదవులు మీకు వస్తాయి. పదవులు అంటే ప్రమోషన్స్ అన్నమాట. దీంతో పాటు కొంతమంది ఉద్యోగస్తులకు టార్గెట్స్ ఒత్తిడి పెరుగుతుంది. మీ మీ రంగాల్లో ఏ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైనా టార్గెట్స్ అవ్వలేదనో, ఆ లేదు అంటే కనుక టార్గెట్స్ కంప్లీట్ చేయాలనో, ఇది మీరు ఎందుకు చేయలేదు అని మీ పై అధికారులు మిమ్మల్ని వేదనకు ఒత్తిడికి గురి చేసే అవకాశం కనబడుతోంది. దాన్ని బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు మేము తట్టుకోలేము అని అనుకున్న వాళ్ళు వెంటనే ఉద్యోగం మారిపోండి.
మీకు మంచి మంచి అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. తట్టు తట్టుకుని నిలబడిగిన వాళ్ళు నిలబడండి, లేదు మేము తట్టుకోలేము అని అనుకున్న వాళ్ళు వెంటనే రిజైన్ చేసి వేరే అవకాశం కోసం ప్రయత్నం చేయండి. అవకాశాలు మీకు కుప్ప తెప్పలుగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే వ్యాపార విస్తరణలో మాత్రం మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు అక్కర్లేదు, శుభ్రంగా పెట్టుకోవచ్చు. కానీ విస్తరణ చేసేటప్పుడు మాత్రము మీరు ఆ ప్రణాళిక వేసుకోండి. నలుగురు తెలిసిన అనుభవజ్ఞుల్ని సలహా తీసుకోండి. అప్పుడు మాత్రమే మీ వ్యాపార విస్తరణ ఎక్స్పాన్షన్ చేసుకోండి. లేదా కొత్త సంస్థలు, కొత్త అనుబంధ సంస్థలు పెడదామనుకున్నా కానీ ఒకటి రెండు సార్లు యోచన చేసి మార్కెట్ సర్వే చేసి అప్పుడు మీ వ్యాపారాన్ని విస్తరించుకునే ప్రయత్నం చేయండి. అయితే వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళు చూస్తే ఆటోమొబైల్ రంగంలో పనిచేసే వాళ్ళు టూ వీలర్స్ కావచ్చు, లారీలు కావచ్చు, లేదు అంటే కార్లు కావచ్చు, ఏదైనా ఆటోమొబైల్స్ కి సంబంధించినటువంటి వ్యాపార వాణిజ్యం చేసే వాళ్ళు విపరీతమైన లాభాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఆ దానికి తగిన ఇంకా మీరు విస్తరించాలి, ఇంకా బ్రాంచెస్ పెట్టుకోవాలి, లేదంటే కొత్త కొత్త మోడల్స్ ని ఇంట్రడ్యూస్ చేయాలి అని అనుకుంటే కనుక this is the right time, మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు మీరు రాకెట్ వేగంతో దూసుకుపోయే అవకాశం ఉంది. మీరు ఏదైనా చేయాలని అనుకుంటే కనుక ఈ మాసాన్ని అస్సలు వదులుకోకండి. చాలా చక్కగా అనుకూలంగా ముప్పై రోజులు మీ చేతిలో ఉన్నాయి. మీరు ఏ పని చేయాలన్నా కానీ తప్పనిసరిగా ఈ ప్రయత్నాలు ప్రారంభించుకోండి, నిదానంగా చేసుకోండి, సక్సెస్ఫుల్ గా చేసుకోండి. మీకు అన్ని విజయాలే కలిగే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులకు కూడా ఇది రైట్ టైం కాబట్టి వెంటనే పెట్టుబడులు స్టార్ట్ చేసుకోండి. భాగస్వామి వ్యాపారాలు కాదు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ కాదు, లేదు అంటే కనుక విదేశాలతో పెట్టుబడులు పెట్టుకుందాము, విదేశాల్లో చేద్దాము, ఏది కాదు, అన్నీ మీకు మంచి సమయం కాబట్టి అన్నీ చక్కగా చేసుకోండి, ప్లాన్ ప్రకారం చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక మీకు కూడా చాలా చక్కగా ఉండబోతోంది, వాతావరణం అనుకూలిస్తుంది. కాకపోతే ఒక చిన్న విషయము, నీటికి సంబంధించినటువంటి ఒక కొరత రావడము, లేదా కొంతమందికి విపరీతమైన నీరు రావడము, దీనివల్ల మీరు వేసిన పంట పాతిక శాతము కుళ్ళిపోవడమో, ఎండిపోవడమో, లేదా పశువులు నాశనం చేయడమో, ఇలా ఏదో ఒక కారణం వల్ల పంట నష్టపోయే అవకాశం పాతిక శాతం కనబడుతోంది. దానికి తగిన జాగ్రత్తలు మీరు ముందస్తుగా తీసుకున్నట్టయితే ఒకంత జాగ్రత్త పడే అవకాశం కనబడుతోంది.
IT రంగంలో ఉన్న వాళ్ళు కొత్త కొత్త ప్రాజెక్టుల మీద మీ దృష్టి పెట్టండి. మిమ్మల్ని మీరు గ్రో చేసుకునేటట్టుగా కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకోండి, నేర్చుకోండి. ఇలా చేసినట్టయితే కనుక మీకు ఉత్తరోత్తర మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది స్టార్టప్ కంపెనీలు పెట్టుకోవడానికి మాకు ఇది మంచి సమయం కాబట్టి ఈ సమయంలో మేము పెట్టుకుంటాము అని అనుకున్న వాళ్లకు వెంటనే ప్రయత్నం చేయండి, సక్సెస్ సాధిస్తారు. మరి కొంతమంది విదేశాలు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా సక్సెస్ సాధిస్తారు. లేదు అంటే కనుక మీరు ఏ ఐటీలో ఏ వైపు ఉన్నా కానీ ఆ రంగంలో ఉన్న వాళ్ళందరికీ అభివృద్ధి కనపడుతోంది. దానికి తగిన ప్రణాళికలు వేసుకోండి. అయితే చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, ప్రాజెక్టులు రావడము, ఆ ప్రాజెక్టులు సక్సెస్ అవ్వడము, దాని ద్వారా ధనం రావడము గోచరిస్తోంది. ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది అంటే సినీ రంగం వాళ్ళు కావచ్చు, టీవీ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఇది అనుకూలమైన సమయము. మిస్ మిశ్రమ ఫలితాలు కాదు, సంపూర్ణ ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఆరోగ్యం పట్ల చూసుకున్నట్టయితే నడుముకు సంబంధించినటువంటి బ్యాక్ అంటే బ్యాక్ పెయిన్ స్పైనల్ కి కావచ్చు, లేదా నడుము కావచ్చు, సయాటికా కావచ్చు, ఇలాంటివి వెనక వైపు భాగానికి వచ్చే ఆ రుగ్మతలు తీవ్రంగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి, డాక్టర్ దగ్గరికి సంప్రదించండి. కుటుంబ పరంగా చూసినట్లయితే బాధ్యతలు పెరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చేస్తారు, కొత్త బంధువులు మీ ఇంటికి వస్తారు, బంధుమిత్రులతో సుఖ సంతోషాలతో ఉంటారు. దీంతో పాటుగా స్థిరచరాస్తులు కొనుగోలు చేసే అవకాశంతో పాటు ఎవరైనా కోర్టు కేసుల్లో ఇరుక్కుని కొన్ని సంవత్సరాల పాటు అలా సాగుతోంది, మాకు న్యాయం జరగట్లేదు అని అనుకున్న వాళ్ళకి శుభవార్తలు వినే అవకాశము, మీ వైపుకి న్యాయం వచ్చే అవకాశము కనపడుతోంది. లేదు కొత్తగా మేము కోర్టు కేసుల్లో వేసుకోవాలి, కోర్టులకి పిటిషన్లు పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయం చక్కని సమయము. ఆ ప్రయత్నాలు ఏమైనా ఉంటే చేసుకోండి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పదవులు పొందే అవకాశము, మరి కొంతమంది పదవులు ప్రమోషన్స్ పొందే అవకాశము, రాజకీయ రంగం ప్రవేశం చేసే వాళ్ళకి కూడా ఇది చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారాలు: సూర్యనారాయణ పూజ చేయండి. శుభ అంటే మనకి అంటే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అంటాం కదా, బ్రహ్మ ముహూర్త సమయంలో మీరు తప్పనిసరిగా సూర్యుడు ఉదయించే సమయానికి నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక ఆరోగ్యపరంగా ఇందాక మనం అనుకున్నాం కదా, అనారోగ్య సూచనలు ఉన్నవాళ్ళు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, లేదా అధికార యోగము చేజారిపోయిన వాళ్ళు సూర్య ఆరాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది, లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి ఆ కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఆ అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్నిటిలో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏవి తెలియవు, మాకు ఏమీ రా రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు ఆ అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏది తెలియదు. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు ఒకటికి రెండు సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చూస్తేనే మీకు ఆ అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి. ఆ దానికి తగిన మాకు ఏమీ తెలీదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట.
ఆ ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ టూ అన్నమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను, అంటే రాశికి చివర, ఇంట్రొడక్షన్ వన్ రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.